నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th April 2025 గురువారం సాయంత్రం ఈరోజు వీడియో. ఈరోజు దగ్గర దగ్గర 10 వీడియోలు తీసిన సార్ మొత్తం. ఈరోజు ఉదయం 9:30 గంటలకు ఎయిర్పోర్ట్లోకి వెళ్ళి బయటకు వచ్చిన, రూమ్కి వచ్చేసరికి 10:30 అయింది. వచ్చిన వెంటనే బ్యాగ్ ఆడ వారేసి బయటకు వెళ్ళిన అంటే టక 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 10 వీడియోలు చేసిన. ఇప్పటి వరకు ఇది లాస్ట్, నాకు తెలిసి 10వదో 11వదో ఈ బండి. ఒక స్కార్పియో చేసిన, ఒక ఇన్నోవా క్రిస్టా చేసిన, ఒక మహీంద్రా XUV 500 చేసిన, ఒక ఫోర్డ్ ఈకోస్పోర్ట్ చేసిన, ఒకటి కియా సోనెట్ చేసిన, ఒకటి ఫోర్డ్, ఒక XUV, క్రేటాలు రెండు చేసిన, XUV 500 ఒకటి చేసిన, రెండు XUV 500 చేసిన, రెండు క్రేటాలు నాలుగు, ఇన్నోవా క్రిస్టా, స్కార్పియో ఆరు, సియాజ్ ఒకటి ఏడు, ఫోర్డ్ ఈకోస్పోర్ట్ ఎనిమిది, కియా సోనెట్ తొమ్మిది, అండ్ ఈ సియాజ్ తోటి 10, మొత్తం 10 వీడియోలు చేసిన సార్. సియాజులు రెండు చేసిన, సారీ, సియాజులు కూడా రెండు చేసిన, MG Hector ఒకటి చేసిన, మొత్తం 10-12 వీడియోలు చేసిన ఈరోజు వచ్చినందుకు. ఇక రేపు ఫ్రైడే, ఈ లొకేషన్లో కొన్ని షాపులు బంద్ ఉంటాయి. రేపు వేరే లొకేషన్కి వెళ్ళి అవసరమైతే వీడియోలు చేస్తా, లేకపోతే లేదు. ఈ బండి విషయానికి వస్తే నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. రేట్ తక్కువ ఉంది. బానట్ మారింది, రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ అయితే టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, జెన్యున్ అంటుండు. ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ZDi Plus, 2016 August manufacturing, August registration, first owner, Maruti Ciaz ZDi Plus SHV hybrid engine, push button వస్తుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ రాదు దీనికి. ఆటో క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది, ఏసీ ఉంటుంది. లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కాకపోతే దానిలో నావిగేషన్ చిప్ లేదు, తీసుకున్నారు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, alloy wheels, ABS, four power windows, power steering, rear AC కూడా ఉంటుంది. Steering controllers, Bluetooth connection, music system ఉంటుంది. రివర్స్ సెన్సార్స్, రివర్ కెమెరా కూడా ఉంటుంది. ఢిల్లీ నెంబర్, NOC, invoice అన్నీ వస్తాయి. 2016, 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. బానట్, బంపర్ రెండు రీప్లేస్ అయినాయి. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద నా నెంబర్ 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. లేకే ZDi Plus Maruti Ciaz, customer ధర 4,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండికి ఎందుకు తక్కువ రేట్ అంటే ఈ బంపర్ మారింది, ఇగో ఈ బానట్ కూడా మారింది. వర్క్ చేసిరు కానీ కుదరలేదు. ఇగో ఇట్లనే వెళ్తుంది, ఇగో చూడు, ఉట్టిదే అది. బానట్ రీప్లేస్ అయింది, apron original, chassis original, front పొజిషన్లో ఏది మారలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. బానట్ ఇడిచిపెట్టి ఇంజన్ సీల్ ఉంది, ఇంజన్ ఓపెన్ కాలే, టైమింగ్ చైన్ కంపెనీదే ఉంది, టైమింగ్ చైన్ చేంజ్ కాలేదు, ABS brake ఉంది. బానట్ దాల్దే గోవింద్. టైర్లు నాలుగిటికి నాలుగు 30-40% ఉంటాయి. రైట్ సైడ్ ఫుట్ రెస్ట్ కూడా వర్క్ జరిగింది, కింద ఏర్పడది మనకు అది. Four power windows, power steering వస్తుంది. 99,932 ఉంది. కస్టమర్ అయితే జెన్యున్ అంటుండు, నాకైతే డౌటే. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, voice commanding, steering controllers, auto climate control AC, Android music system ఉంది. నావిగేషన్ చిప్ లేదు, 5 స్పీడ్ గేర్ బాక్స్. బండి ఏదైనా మంచిగా ఉందంటే ఇంటీరియర్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉంది. ఈ డ్రైవర్ సీట్ కవర్ కూడా రిపేర్ చేయించారు.
సిల్వర్ కలర్ డీజిల్ మారుతి Ciaz ZDi+ top model బండి. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి పేపర్లు మార్చుకుంటే మనది ఇక సియాజ్ ఈ డిక్కీ కూడా మారింది. సియాజ్ అంటు పెట్టిరు కానీ అంటుకోలే పాపం, లేచిపోతుంది. ఇది SHVS అంటుకుంది కానీ ఇక సియాజ్లో ఎత్తుంది, ఇది అంటుకోలే. ZDi+ కూడా అంటు పెట్టింది, ఇది కంపెనీది కాదు. అంటే డిక్కీ డోర్ కూడా కంపెనీది కాదని అర్థం. ఏంది వర్క్ జరిగింది, కంపెనీ డోరే కానీ పని చేయించారు దీనికి. డోర్ డిక్కీ డోర్ కంపెనీ కానీ ఇది వర్క్ జరిగింది సార్. ఈ ప్లేస్లో డ్యామేజ్ అయింది చూడరు. డిక్కీ డోర్ డ్యామేజ్ అయిందంటే డిక్కీ లోపల కూడా డ్యామేజ్ ఉంటుంది 100%. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ పంక్చర్ ఉంది. మారుతి సియాజ్ ఈ బంపర్ రీప్లేస్ అయింది, కంపెనీ బంపర్ కాదు. ఈ లైట్ కూడా డూప్లికేట్. ఏంది ఫిట్టింగ్, ఇది ఒరిజినల్, అది డూప్లికేట్. ఈ లోపల క్రాక్ వచ్చింది. మారుతి సియాజ్ ZDi+ 2016 ఆగస్టులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ ధర 4,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి చిన్న చిన్న పని అయింది సార్. ఇగో ఈ డోర్ కూడా ఇక్కడ వర్క్ చేయించారు. 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ వస్తుంది. బండ్లు ఏదైనా మంచిగా ఉందంటే అవుట్లుక్ అంటే ఇంటీరియర్ సూపర్ ఉంది. కస్టమర్ ధరగా 4.90, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే 9849364247 నంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.